నమస్తే అండి. అల్లు అర్జున్ గారిని పోలీసులు అరెస్ట్ చేయటం, ఆయన అరెస్ట్ చేసినప్పుడే కొన్ని వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేయటం, అరెస్ట్ అంటే బెడ్రూముల దాకా వచ్చేస్తారని చెప్పి పోలీసులతో వాదించటం, వాళ్ళని వారించటం, తర్వాత ఆయన సహకరించటం, అరెస్ట్ కావటం, ఆయన్ని చంచల్గూడ జైలుకి ప పంపించటం, వెంటనే బెయిల్ రావటం, ఇంటీరియం బెయిల్ రావటం, బెయిల్ పైన ఆయన బయటికి రావటం. ఆయన ఏంటంటే టెక్నికల్ రీజన్స్ వల్ల ఒకరోజు జైల్లో ఉండాల్సి వచ్చింది. తెల్లవారే ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. విడుదలై వచ్చిన దగ్గర నుంచి పరామర్శలు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరూ పరామర్శించటం. చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా పరామర్శించి ఆయనకి సంఘీభావం తెలియజేసి ఆయనకి మద్దతు ఇస్తానని చెప్పి ప్రకటించటం, బీఆర్ఎస్ వాళ్ళు సంఘీభావాన్ని తెలియజేయటం, బీజేపీ వాళ్ళు సంఘీభావాన్ని తెలియజేయటం. ఏం జరిగింది, ఏం జరుగుతుంది అసలు, ఎవరికి ఏం జరిగింది, ఎందుకు సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు, ఈ సంఘటనలో అంత ఆందోళన చెందాల్సినటువంటి విషయం ఏముంది? అఫ్కోర్స్ ఆయన నేషనల్ స్టార్ కావచ్చు, ఆయన జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఒక సినిమా నటుడు కావచ్చు, కాదనట్లా నేను. కాకపోతే ఏంటంటే ఇంతమంది ఒక చిన్న సంఘటన, సినిమా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ మరణించింది. ఒక ఆ మహిళ కుమారుడు గాయపడ్డాడు, ఆయన ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ కుటుంబం నష్టపోయింది. నష్టపోవటానికి ఫ్యాక్టర్స్ ఏమైనా కానీ నిర్లక్ష్యం, పోలీసుల నిర్లక్ష్యమా, సినిమా థియేటర్ యొక్క నిర్లక్ష్యమా, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమా, దాంట్లో జరిగినటువంటి సంఘటన ఏంటి, తొక్కిసలాట ఎందుకు జరిగింది, తొక్కిసలాట కారకులు ఎవరు? అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళి సినిమా చూసి వస్తే ఇబ్బంది లేకుండా పోయేది. అక్కడ సినిమా చూడటానికి వెళ్ళటం, అక్కడ కొంతమంది ఆయన అభిమానులు హడావిడి చేయటం, ఆయన అభివాదాలు చేయటం, ఇదంతా కూడా అంటే సినిమా చూసి వెళ్ళిపోతే ఇంత ఇబ్బంది ఉండేది కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినటువంటిది. అది నిర్లక్ష్యం వల్ల జరిగిందా లేకపోతే అనుకోనటువంటి సంఘటన ఏదేమైనా కానీ పోలీసుల పని పోలీసులు చేయాలి కదా. పోలీసులు అక్కడ జరిగినటువంటి సంఘటనలో ఎవరెవరైతే బాధ్యులో వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. దాంట్లో పదకొండో ముద్దాయిగా ఈయన కూడా పెట్టారు. కాకపోతే దానికి అరెస్ట్ అయ్యారు, కోర్టు చట్టపరంగా ఆయన దాన్ని ఎదుర్కొన్నారు, బెయిల్ వచ్చి ఇంటీరియం బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. కాకపోతే పరా ఇంతమంది పరామర్శించాల్సినటువంటి దారుణమైనటువంటి సంఘటనలు ఏం జరిగినాయి, ఆయనకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, అంత ఇబ్బంది ఏమొచ్చింది, అది నిజంగా ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంతమంది రావటం, ఇంతమంది పలకరించడం, ఇంతమంది పరామర్శించటం, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ అంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన పరామర్శించి ఆయనకి ధైర్యం చెప్పి ఆయనకి మద్దతుగా నిలబడి, ఏముందండి దీంట్లో ఇంత మద్దతు ఇవ్వాల్సినటువంటిది, ఇంత ధైర్యం చెప్పాల్సినటువంటి సంఘటన ఏముంది దీంట్లో?
అది మరి అది ఎందుకు అంత అంటే అది ఒక రకంగా మద్దతు ఇవ్వాల్సింది ఎవరికంటే పాపం కుటుంబం నష్టపోయింది, వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కావచ్చు, పిల్లలు తీసుకొని సినిమా థియేటర్కి రాకూడదు, మొదటి రోజు మొదటి షో చూడాలా, వాళ్ళ యొక్క తప్పు లేదా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సరే, ఏదేమైనా వాళ్ళు సినిమా పైన వ్యామోహం, తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు మొదటి షో చూడాలి, అభిమాన నటుడిది అనేటువంటి ఒక వ్యామోహంతో వాళ్ళు వచ్చి ఉండొచ్చు. వస్తే ఆ తొక్కిసలాట జరిగితే వాళ్ళు నష్టపోతే వాళ్ళ యొక్క మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, కానీ నష్టపోయింది ఆ కుటుంబం కదా. ఆ కుటుంబాన్ని వదిలిపెట్టేసి వీళ్ళందరూ అల్లు అర్జున్ గారికి మద్దతుగా, అల్లు అర్జున్ గారికి సంఘీభావంగా ఇంత హడావుడి చేయటం ఏదైతే ఉందో మరి నిజంగానే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒకటి నిజమేంటంటే ఒకసారి జరిగినటువంటి సంఘటన కాదు ఇది. సినిమా సెలబ్రిటీసు వాళ్ళు సినిమాలు రిలీజ్ అయినప్పుడు కానీ వాళ్ళ యొక్క సభలు జరిగేటప్పుడు కానీ చాలా సందర్భాలు ఇవి జరుగుతున్నాయి. అందుకే మన జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఆయన రద్దు చేసుకున్నాడు. ఎందుకంటే ఆ క్రౌడ్ను చూస్తే అక్కడ ఏదైనా జరగరాని సంఘటన జరిగితే తనకి తను బాధ్యుడవుతాడని చెప్పి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ కూడా రద్దు చేసుకున్నటువంటి దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు చేసుకున్నారు. అంటే జరగబోయేటువంటి సంఘటనల్ని సెలబ్రిటీలు కాస్త ముందుగా ఊహించాలి. నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు కొంత ఒకంత తగ్గి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది కాకుండా పబ్లిసిటీ కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే దానివల్ల జరిగేటువంటి నష్టానికి మాకు బాధ్యత లేదు అని చెప్పడం కూడా ఎంతమేరకు సమంజసం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. ఏదేమైనా ఈ అల్లు అర్జున్ గారి అరెస్ట్ అనేది ఒక పెద్ద హాట్ హాట్ టాపిక్, ఒక ట్రెండింగ్ ఐటెంగా మారిపోయింది తెలుగు రాష్ట్రాల్లో.